Hello Y T family, good afternoon అండి. ఈరోజు నేను మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను అమెజాన్ నుంచి ఒక రెండు పార్సల్స్ ఓపెన్ చేసి మీకు రివ్యూస్ చెప్తానండి. నేను ఒక త్రీ పీస్ సెట్ కుర్తా ఒకటి పెట్టుకున్నాను, ఆలియా కట్ మోడలు. సో ఇది నాకు నైన్ హండ్రెడ్ పడింది ఆఫర్ రేట్లో. ఇప్పుడు అమెజాన్లో ఆఫర్ నడుస్తుంది కదా. సో క్లాత్ వైజ్ అయితే ఓకే ఓకేలా ఉంది, వర్తే. త్రీ సెట్స్ వచ్చాయి కాబట్టి, త్రీ పీసెస్ వచ్చాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చి నేను మా బాబుకి డైలీ వేర్ కింద ఒక five night wear pants, T shirts పెట్టాను. ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. డైలీ యూస్కి అయితే చాలా బాగా పనికొస్తాయండి. ఇప్పుడు అందులో మనకి చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి టీ షర్ట్స్ కూడా నేను ఫుల్ లెంత్ పెట్టాను హ్యాండ్స్. ఇవి కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, కాటన్ క్లాత్ టైప్లో. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. ఐదు ప్యాంట్లు, ఐదు టీ షర్ట్స్.